యెహెజ్కేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదహారు నుంచి మనం చూసినట్లయితే, నరపుత్రుడా,
నరపుత్రుడా, నీ కన్నులకింపైన దానిని
నీ కన్నులకి ఇంపైన దాన్ని నీ యొద్ద నీ యొద్ద నుండి ఒక్క దెబ్బతో తీసివేయబోచున్నాను,
నీ యొద్ద నుండి ఒక దెబ్బతో తీసివేయబోచున్నాను. నీవు అంగలార్చవద్దు,
నీవు అంగలార్చవద్దు, ఏడవవద్దు.
ఏడవవద్దు.
ఏమని చెప్తున్నాడండి? నీ కన్నులకు ఇంపైన, నీకు ఇష్టమైంది, నువ్వు కన్నుల ద్వారా ఇష్టపడి కోరుకున్నది, నువ్వు కన్నుల ద్వారా చూచి ఆశించిన దాన్ని నేను ఏం చేస్తున్నాను? ఒక దెబ్బతో, చదవండి అమ్మా, తీసివేయబోచున్నాను, నువ్వు అంగలార్చవద్దు, ఏడవవద్దు. ఎందుకు ఈ మాట ఆయన చెప్తూ వచ్చాడంటే, ఎవరంట తన నీ కన్నులకు ఇంపైన అంటే మన కన్నులకు ఇష్టమైన వాటిని దేవుడు మనకు దూరం చేస్తాడు. తన భార్యను మరణమవుతుంది. ఇరవై నాలుగు వచనాల వరకు మీరు చదివితే అక్కడ మనకి ఆమె భార్య చనిపోయినట్లుగా ఈ లేఖనాల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే భార్య విషయమే నువ్వెంత మాత్రము అంగలార్చవద్దు, ఏడవవద్దు. ఎందుకంటే ఎందుకోసం? ఇది ఇశ్రాయేలీలకి సూచనగా ఉండబోతుంది. వారు కూడా ఈ విధంగా మరణమవుతారు, వారు కూడా ఈ విధంగా మరణిస్తారు అని ఒక సూచనగా ఉంటుందనే ఒక ఉద్దేశంతో దేవుడు మరి ఆ సమయంలో మరి ఒక ప్రవక్త చనిపోయినప్పుడే ఏడ్చిన వ్యక్తి తన భార్య చనిపోతే ఏడవకుండా ఉన్నాడు. ఎందుకంటే దేవుని యొక్క ఆజ్ఞ కాబట్టి, దేవుని యొక్క ఆజ్ఞను శిరసా పాటించాలి కాబట్టి, ముఖ్యంగా ఇజ్రాయేలీలకు ఒక కనువిప్పు కలగాలి కాబట్టి దేవుడు ఆ విధంగా చేసిన దాన్ని మరి ఆ కార్యము తన జీవితంలో జరిగినప్పుడు, ఆ వేదన తన జీవితంలోనికి వచ్చినప్పుడు అక్కడ ఒక పదాన్ని వాడాడు, నీ కన్నులకు ఇంపైన. అది ఎవరి కోసం చెప్తున్నాడంటే ఇజ్రాయేలీల ప్రజల కోసం చెప్తున్నాడు. మీకు ఇంపైన దానిని మీరు నన్ను కాదని, మీరు నన్ను కాదని, నా నడిపింపును కాదని, నా ఉద్దేశాన్ని కాదని, నా సంకల్పాన్ని కాదని, నాకు వ్యతిరేకంగా మీరు ఏ దేనినైతే కోరుకున్నారో దానిని మీ వద్ద నుంచి తీసివేయబోతున్నాను అని దేవుడు తెలియజేయడం కోసం యెహెజ్కేలు ప్రవక్త జీవితంలో దాన్ని అనుమతించాడు.